జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది 7 రోజులు పెరిగినటువంటి గోధుమలు. అంటే దీనినే ఇప్పుడు మనం గోధుమ గడ్డి రసంగా చేసుకొని దివ్యంగా సోరియాసిస్ కానీ, ఎగ్జిమా కానీ, చర్మ సంబంధిత సమస్యలను కానీ ఎలా తగ్గించుకోవచ్చు అన్న విషయాన్ని తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ 7 రోజులు పెరిగినటువంటి వేళ్లతో సహా పికిలించి దానిని ఎండించి పొడిగా చేసి ఆరోగ్యవంతమైన శరీరంలో ప్రవహించే రక్తాన్ని శుద్ధి చేసేటువంటి గోధుమ గడ్డి చూర్ణంతో అద్భుతమైనటువంటి సబ్బును కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలి అన్న విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకోబోతున్నాము. అయితే ఈ గోధుమ గడ్డి చూర్ణాన్ని ఉపయోగిస్తే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు మన సొంతం చేసుకోవచ్చు. అవన్నింటినీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా 7 రోజుల పాటు భూమిలో మొలకెత్తినటువంటి ఈ గోధుమ గడ్డిని మనం తీసుకోవాలి. ముందు రోజు గోధుమలను నానబెట్టి మరుసటి రోజు కొంచెం మట్టిని తవ్వి అందులో ఈ గోధుమలను చల్లితే ఖచ్చితంగా వేసిన రోజు నుంచి 7వ రోజుకి ఇక్కడ మీరు చూస్తున్న విధంగా మొలకెత్తడాన్ని గమనించవచ్చు. మరి ఇవి ఎంత దివ్యమైన ఔషధం అంటే ప్రకృతి సిద్ధంగా మనకి లభించినటువంటి శక్తి దీనికి ఉంటుంది. అయితే చర్మ సంబంధిత సమస్యలకి, సోరియాసిస్ వంటి సమస్యలకి కూడా, ఎగ్జిమా వంటి సమస్యలకు కూడా ఇది దివ్యంగా పనిచేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ గడ్డిని తీసేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఎలా అంటే వాటిని బాగా తడిపి నేల తడిగా ఉండేటప్పుడే వేళ్లతో సహా పికిలించి తీయాలి. 7 రోజులలో ఈ గోధుమలు ఉండేటువంటి శక్తి అంతా కూడా ఈ గడ్డిలోకి వచ్చేస్తుంది. 8వ రోజు నుంచి కూడా ఇంకా మట్టి సారంతో పెరగడం మొదలవుతుంది. కాబట్టి 7 రోజులే పెంచినటువంటి గోధుమ గడ్డి వేళ్లతో సహా తీసి మీరు వినియోగించవలసి ఉంటుంది. ఈ విధంగా వేళ్లతో సహా పికిలించినటువంటి గడ్డిని శుభ్రంగా కడిగి బాగా ఎండించండి. ఎండించిన తర్వాత దానిని బాగా చూర్ణం కొట్టండి, అంటే పొడి చేయండి. పొడి చేసి ఈ విధంగా గోధుమ గడ్డి చూర్ణాన్ని సిద్ధం చేసుకోండి. మరి ఈ గోధుమ గడ్డి చూర్ణంతో సబ్బుని ఏ విధంగా తయారు చేసుకోవాలి? ఎవరైతే చర్మ సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, సోరియాసిస్ వంటి సమస్యలతో బాధపడుతున్నారో వారు ఖచ్చితంగా ఈ సబ్బుతో స్నానం చేస్తూ ఉంటే మంచి గుణం కనబడే అవకాశం ఉంటుంది. మరి ఇది కొంతమందికి బయట సబ్బులు పడవు, న్యాచురల్ గా తయారు చేసుకుంటేనే అవి శరీరానికి మేలు చేస్తాయి అనే ఉద్దేశం కూడా మనకు ఉండాలి. మరి ఈ సబ్బు తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టవ్ వెలిగించి ఒక పాత్రను పెట్టి అందులో నీళ్లు వేయండి. కొంచెం నీళ్లు వేసిన తర్వాత అది మునిగేటువంటి పాత్రనోటి పెట్టండి. దీన్ని డబుల్ బాయిల్ మెథడ్ అంటారు. నీళ్లు వేడెక్కిన తర్వాత అప్పుడు లోపల ఉన్నటువంటి మిశ్రమం మెల్లగా కరుగుతుంది. మరి ఈ లోపల వేసేటువంటి మిశ్రమాన్ని సర్వసాధారణంగా సోప్ బేస్ అంటారు. ఇది కూడా ఆర్గానిక్ సోప్ బేస్ మీరు ఇక్కడ చూస్తున్నటువంటిది. ఇది మామూలు సోప్ బేస్ అయితే చాలా గట్టిగా సబ్బులాగానే ఉంటుంది, కానీ ఇది చూడడానికి కూడా మెత్తగా, మృదువుగా, నాజుగ్గా ఉంటుంది. దీనిని ఇక్కడ మీకు చూపిస్తున్నది 500 గ్రాముల సోప్ బేస్.
ఇందులో వెయ్యాలి. వేసిన తర్వాత కొద్దిసేపు అవగానే అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా కరుగుతుంది. కరిగిన తర్వాత ఈ కరుగుతూ ఉండగానే మనం ఏం చేయాలి అంటే ఒక 2 చెంచాల వేపాకు పొడి. ఇది ఎంత దివ్యమైన ఔషధము అనేది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వేప శరీరంలో ఉండే ఎన్నో మలినాలను తొలగించగల దివ్యమైనటువంటి శక్తి గలది, చర్మ రోగాలను తగ్గించడంలో సహాయపడేది అయినటువంటి వేప ఆకులను తీసుకుని వచ్చి బాగా ఎండించి మలినాలు లేకుండా శుభ్రం చేసి పొడి చేసి ఇది ఒక 2 చెంచాల పొడిని ఇందులో కలపండి. బాగా కలపాలి. కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం సిద్ధం చేసుకున్నటువంటి ఇంట్లో తయారు చేసుకున్నటువంటి నాణ్యమైనటువంటి గోధుమ గడ్డి చూర్ణాన్ని ఒక 3 చెంచాలు ఇందులో వేయండి. వేసిన తర్వాత బాగా కలపండి. దీనిని కలిపిన తర్వాత మీకు ఇంచుమించు ఒక ద్రావకం సిద్ధమవుతుంది. ఇది ప్రకృతి సిద్ధమైనది. తయారు చేసుకోవడం కొంచెం కష్టమైనా సరే దయచేసి మీరు ఇంట్లోనే తయారు చేసుకుని మంచి ప్రయోజనం పొందాలి అనేదే మా సదుద్దేశము. ఈ విధంగా తయారైనటువంటి ద్రావకానికి ఎటువంటి కెమికల్స్ కూడా కలపాల్సిన పని లేదు. దీనిని అలాగే ఒక మౌల్డ్స్, సోప్ మౌల్డ్స్ అని మీకు దొరుకుతాయి బజార్లో, లేదంటే గనక మీ ఇంట్లో ఉండేటువంటి ఖాళీ కప్పులలో కూడా వీటిని వేసి సిద్ధం చేసుకోవచ్చు. వీటిని ఏం చేయాలంటే ఇక్కడ మీకు చూపిస్తున్నవి సిలికాన్ మౌల్డ్స్. ఇవి వీటిని ముందుగా కొంచెం ఆయిల్, కొబ్బరి నూనె ఏదైనా వేసి సిద్ధం చేసుకోవాలి. చేసుకొని బాగా మరిగినటువంటి ఈ ద్రావకాన్ని కొంచెం కొంచెం కొంచెంగా వీటిల్లో పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత వీలుంటే ఇదే గోధుమ గడ్డి చూర్ణం చేయడానికి ముందు కొంచెం ఉంచుకొని అందులో కొంచెం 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 కొంచెంగా వేసుకోండి. దీనిని ఇలాగే ఒక రాత్రి అంతా వదిలేయండి. లేదా వేసినప్పటి నుంచి 12 గంటల పాటు ఒక సాధారణ ఉష్ణోగ్రత ఉండే, అంటే ఇంట్లో ఖాళీ ఉండే ప్రదేశంలో దానిపైన మూత ఏదైనా కప్పి అలాగే ఉంచేయండి. ఇది చల్లారిపోయిన తర్వాత సబ్బు ఆకారంలో మీకు ఒక ఔషధం తయారైనట్టే అని చెప్పాలి. వీటితో ఎవరైతే ఈ సోరియాసిస్ వంటి సమస్యలతో బాధపడుతున్నారో వారు దీనినే ఉపయోగించి చక్కగా స్నానం చేస్తూ ఉండాలి. కొంతమందికి గజ్జి లాంటి సమస్యలు, ఎన్ని మందులు వాడుతున్నా లేదంటే ఎన్ని చిట్కాలు పాటిస్తున్నా తిరిగి మళ్ళీ వారికి ఈ సోరియాసిస్ అనేది తిరిగి శరీరం పైన అటాక్ చేసేటువంటి పరిస్థితి ఉన్న వాళ్ళకి ఇది దివ్యంగా పనిచేసే అవకాశం ఉంది. దీంతో పాటు ఈ గోధుమ గడ్డి, నాణ్యమైన గోధుమ గడ్డిని ఇంట్లో తయారు చేసుకుని చూర్ణంగా తయారు చేసుకుని వినియోగించుకోవచ్చు. ఉదయం ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక చెంచా గోధుమ గడ్డి చూర్ణాన్ని కలిపి అలాగే తాగండి. అలాగే రాత్రి కూడా నిద్రపోయే ముందు ఈ విధంగా స్వీకరించవచ్చు. లేదంటే సాయంత్రం సమయంలో కూడా మీరు ఈ గోధుమ గడ్డి చూర్ణాన్ని స్వీకరించవచ్చు. వీటితో పాటు గోధుమ గడ్డి క్రీమ్ని కూడా మీరు చక్కగా తయారు చేసుకోవచ్చు. అది కూడా ఇక్కడ మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఒక 150 గ్రాముల తేనె మైనాన్ని తీసుకోండి. దానిని కొంచెం కరిగించండి. కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అందులో ఒక 2 చెంచాల ఈ గోధుమ గడ్డి చూర్ణాన్ని వేయండి. ఒక 100 ml స్వచ్ఛమైన నాణ్యమైన కొబ్బరి నూనెని వేయండి. అలాగే ఒక 100 గ్రాముల చక్కనైనటువంటి ఆవు నెయ్యిని వేయండి. ఇవి ఇలా బాగా కరగనివ్వండి. వేడి చల్లారిన తర్వాత మీకు నచ్చినటువంటి సీసాలలో వేసుకోండి. మెత్తటి క్రీమ్, చక్కటి క్రీమ్ తయారవుతుంది. మీకు సోరియాసిస్ అంటే బాగా ఇలా గోకితే పొడలు పొడలుగా రాలడము, ఒళ్ళంతా మచ్చలు దద్దుర్లు ఉండడము, అలాగే ఒళ్ళంతా కూడా పెచ్చులు పెచ్చులుగా ఉండడము ఉన్నవారు ఈ క్రీమ్ని రాసుకోవాలి. ఆరారగా రాసుకుంటూ ఉండాలి. అంటే గోధుమ గడ్డి చూర్ణాన్ని కలుపుకొని తాగుతూ ఉండాలి. అలాగే గోధుమ గడ్డితో తయారు చేసినటువంటి ఈ సబ్బులతోనే స్నానం చేస్తూ ఉండాలి, మొహం కడుక్కుంటూ ఉండాలి. వాళ్ళకి ఉన్న ఎక్కడైతే సమస్య ఉందో దానికి ఈ గోధుమ గడ్డి చూర్ణంతో తయారు చేసిన సబ్బునే వాడాలి. అలాగే ఈ గోధుమ గడ్డితో తయారు చేసినటువంటి క్రీమ్ని అప్లై చేసుకుంటూ ఉండాలి. ఇలా క్రమం తప్పకుండా చేస్తూ రక్త వృద్ధిని పెంచేటువంటి దివ్యమైన ఆహారాలను తీసుకుంటూ మీ శరీరానికి ఏదైతే సరిపడదో అటువంటి ఆహారాన్ని త్యజిస్తూ అంటే విడిచిపెడుతూ ఆరోగ్యకరంగా క్రమక్రమంగా క్రమక్రమంగా సోరియాసిస్ పొలుసుల వ్యాధి అనేటువంటి ఈ మహమ్మారి నుంచి ఆరోగ్యకరంగా దూరం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఒకవేళ మీరు గనక ఈ సబ్బును కానీ, లేదంటే ఈ నాణ్యమైన గోధుమ గడ్డి మీకు దొరకకపోయినా, లేదంటే ఈ నాణ్యమైన గోధుమ గడ్డి క్రీమ్ మీరు తయారు చేసుకోలేకపోయినా మేమైతే అందించే ప్రయత్నం చేస్తాము అతి కొద్ది మందికి. ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్లకి చాలా ఫోన్ కాల్స్ రావడం వలన, అది కూడా ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకే మా ఫోన్ నెంబర్ పనిచేస్తూ ఉంటుంది. అది మా ఆఫీస్ టైమింగ్ అనమాట. ఆ సమయంలో సంప్రదించగలరు. ఫోన్ కలవకపోతే దయచేసి మమ్మల్ని అపార్థం చేసుకోవద్దు. వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మేము చూసిన తర్వాత వాటికి రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఇది కావాల్సిన వారు ఎక్కడ ఇచ్చిన నంబర్లకి మమ్మల్ని సంప్రదించగలరు. మరి వీటిని వినియోగించే విధానం పూర్తి వివరాలను కూడా మీకు PDF రూపంలో, పేపర్ రూపంలో అన్ని వివరాలను అందిస్తాము. మాకు కాంటాక్ట్ అయిన వాళ్ళకి మేము టచ్లోనే ఉంటాము. వాళ్ళకి వచ్చేటువంటి సందేహాలను అన్నింటినీ తీరుస్తూనే ఉంటాము. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.